ఈరోజు 75వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణ కేంద్రంలో నేతకాని మహార్ సంక్షేమ సంఘం, Buddhist Society of India, Samata Sainik Dal, All India Ambedkar సంఘాల ఆధ్వర్యంలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరిస్తూ వారికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పిస్తూ భారత రాజ్యాంగాన్ని మరి రక్షించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి ఈ దేశ పాలకులు, రాష్ట్ర పాలకులు భారత రాజ్యాంగాన్ని మరి మారుస్తానని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి మరి SC, ST, BC, minority వర్గాల ప్రజలారా మేల్కోండి. భారత రాజ్యాంగం లేకపోతే మనం లేము. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. రాజ్యాంగం ద్వారా మనకు హక్కులు, రిజర్వేషన్లు, స్వేచ్ఛ, సమానత్వం, సాప్రాతృత్వం ఇలా ఎన్నో అవకాశాలు వచ్చాయి. కాబట్టి మనం ఇంకా ముందుకు వెళ్ళాలంటే భారత రాజ్యాంగం అనేది కంపల్సరీ ఉండాలి. రాజ్యాంగాన్ని మనం పూర్తిగా చదవాలి, అవగాహన పెంచుకోవాలి, మన సమాజానికి మనం తెలియజేసే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత రాజ్యాంగం రాయడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి భారత రాజ్యాంగాన్ని రచించారు. రాజ్యాంగం అనేది సార్వసత్తాక, సార్వభౌమ, సామ్యవాద, ప్రజాస్వామ్య, గణతంత్ర, లౌకిక రాజ్యాంగంగా మరి రూపుదిద్దుకుంది. దాని ప్రకారం మరి కుల, మత, వర్గ భేదం అనేది లేకుండా ఈ పాలకులు మరి సమానత్వం కోసం పనిచేయాలి, ప్రజాస్వామ్యం బద్ధంగా ముందుకు సాగాలి. కానీ దేశ పాలకులైతేనేంది, రాష్ట్ర పాలకులైతేనేంది, మరి ప్రజాస్వామ్యబద్ధంగా పాలన జరపకుండా దళారులకు కొమ్ము కాస్తూ కొద్ది మంది చేతిలో రాజ్యం ఉంటుంది, దేశ సంపద ఉంటుంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కోరుకున్నాడో సమానత్వం కోసం, సమసమాజ నిర్మాణం కోసం అహర్నిశలు కష్టపడ్డటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని మనం పూర్తిగా అవగతం చేసుకొని రక్షించుకునే దిశగా ముందుకు సాగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భారత రాజ్యాంగం, జై భారత రాజ్యాంగం, జై భీమ్, జై భీమ్.